నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఆర్టీవీ నైన్ కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు తిలకిద్దాం. కొత్తగూడెంలోని స్థానిక శేషగిరి భవన్ నందు గురువారం నాడు సంయుక్త కిసాన్ మోర్చా సెంట్రల్ ట్రేడ్ యూనియన్ల జాయింట్ ప్లాట్ఫామ్గా ఏర్పడి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల ఇరవై మూడున కొత్తగూడెం పట్టణంలో బైక్ ర్యాలీ, ఇరవై ఆరున కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమాలను నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు కంచర్ల జమలయ్య, రైతు సంఘాల నాయకులు చంద్రగిరి శ్రీనివాసరావు, అన్నవరపు సత్యనారాయణ, బి ప్రసాద్, యాకూబ్ షావలి, సారంగపాణి, రామ్సింగ్, వీరన్న, మల్లికార్జున్, రామ్మూర్తి, నాయుని రాజు, కల్లూరి కిషోర్, దుబ్బాకుల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద అన్ని రైతు సంఘాలు ప్లస్ అన్ని ట్రేడ్ యూనియన్స్ కలిపి జాయింట్ ప్లాట్ఫామ్ ఏర్పడి ఇవాళ నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వ రైతు, కార్మిక, వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాలకి, ప్రజా వ్యతిరేక విధానాలకి నిరసనగా కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి పిలుపునియటం జరిగింది. ఈ పిలుపునిస్తున్నటువంటి నేపథ్యం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, రెండు వేల ఇరవై కరోనా విజృంభిస్తున్న వేళ నరేంద్ర మోడీ దొడ్డిదారిన తనకున్నటువంటి అధికార మందబలాన్ని ఉపయోగించుకొని మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చి వ్యవసాయ రంగాన్ని కార్పొరేటీకరణ చేయాలని చెప్పేసి చూస్తే, ఆ కార్పొరేట్ విధానాలకి వ్యతిరేకంగా కరోనాను సైతం లెక్క చేయకుండా భారతదేశంలో ఐదు వందల ఇరవై ఐదు రైతు సంఘాలు, ప్రజా సంఘాలు ఒక తాటి మీదకి వచ్చి రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై ఆరో తారీఖున ఢిల్లీకి ప్రధానమైనటువంటి ఐదు రహదారుల్ని దిగ్బంధించి పదమూడు నెలల పాటు పెద్ద ఎత్తున పోరాటాన్ని కొనసాగించారు. ఆ సందర్భంగా చలి, వర్షం, ఎండ మూడు కాలాలు సైతం వాళ్ళు చవిచూసి ఏడు వందల ముప్పై ఐదు మంది ప్రాణాలు సైతం అర్పించి ఆ మూడు నల్ల చట్టాలకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసి విజయం సాధించారు. ఆఖరికి మొండోడు నరేంద్ర మోడీ అనుకున్నటువంటి ఆ నరేంద్ర మోడీ చేత ముక్కు నేలకు రాయించి క్షమాపణ చెప్పించి ఈ నల్ల చట్టాలు నేను వెనక్కి తీసుకుంటున్నాను, రైతు సోదరులు నన్ను క్షమించండి అని చెప్పి చెప్పించినటువంటి పరిస్థితి మనం చూసాం. అటువంటి చారిత్రక పోరాటం చేసినటువంటి విజయం సాధించిన ప్రారంభించినటువంటి తేదీ నవంబర్ ఇరవై ఆరో తారీఖున. ఆ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం రాతపూర్వకమైనటువంటి హామీలు ఇచ్చింది. ఆ హామీల్లో ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి ఆ మూడు చట్టాలను వెనక్కి తీసుకుంటున్నాం. వీటితోటి పాటు రైతులకి కనీస గిట్టుబాటు ధర చట్టం ఏదైతే ఉందో దాన్ని పార్లమెంటు సాక్షిగా మేము ప్రవేశపెడతాము. దీనికి ఒక నిపుణుల కమిటీ వేస్తాము, దాంట్లో సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఫైనల్ చేస్తామని చెప్పి చెప్పారు. ఇప్పటికి చెప్పి మూడు సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పటి వరకు దాని గురించి ఏమీ ఊసెత్తట్లా.
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ పరిపాలనలో కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలకి అమలు పరచనందున దానికి నిరసనగా ఈ నెల ఇరవై ఆరవ తేదీన అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు జరగబోయే నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు రైతే రాజు, ఇది మాది రైతు రాజ్యం అనేసి ఎన్నో హామీలు ఇచ్చి ఎన్నో మాటలు చెప్పి వాటిని అమలు చేయకుండా మరి రైతు మరి రైతులు పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేదు. అలాగే సీసీఐ కేంద్రాల ద్వారా పత్తి ధాన్యం కొనుగోలు చేస్తామని చెప్పి మరి ఇంతవరకు కూడా కొన్ని చోట్ల నామమాత్రంగానే సీసీఐ కేంద్రాలు సీసీఐ కేంద్రాలు ఓపెనింగ్ చేసి మిగతాదంతా కూడా దళారుల చేతిలో మరి తక్కువ రేటుకి తీసుకోవడం జరుగుతూ ఉంది. దాని మీద గతంలో మరి కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా కూడా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అయినా ప్రభుత్వంలో మార్పు రాలేదు. అలాగే ప్రభుత్వం మరి రైతులకి రైతు భరోసా కింద ఇస్తున్నటువంటి అటువంటి యాసంగి కానీ, ఇప్పుడు మన వర్షాకాలం యాసంగి రెండు పంటలకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసాని ఇవ్వలేదు. ఉపాధి హామీ కూలీలకి కనీసం ఒక ఆరు వందల రూపాయలు వేతనం జీతం మన నెల వచ్చేటట్టుగా దాన్ని కూడా అమలు చేయాలని, అలాగే ఈ ఉపాధి హామీ పథకాన్ని గ్రామీణ ప్రాంతాలు కాకుండా పట్టణ ప్రాంతాలకు కూడా దాన్ని వర్తించేటట్టుగా చేయాలని, అలాగే జిల్లాలో మిగిలిపోయినటువంటి పోడు భూములకి పట్టాలు ఇవ్వాలని, ముఖ్యంగా దేవాదాయ అమ్మ అమ్మసత్రం భూములకు మరి అనాదిగా గత వంద నూట యాభై సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నటువంటి రైతులకు గతంలో పహనీ నకలు ఇచ్చేసి వాటి మీద వ్యవసాయ రుణాలను ఇచ్చేవాళ్ళు, అలాగే రుణమాఫీ కూడా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వాటికి పహనీ నకలు ఇవ్వకుండా, వ్యవసాయ రుణాలు ఇవ్వకుండా, ఇచ్చిన రుణాలు మాఫీ చేయకుండా చేస్తా ఉన్నారు. దానికి కూడా నిరసనగా, అలాగే అలాగే మరి ఇచ్చినటువంటి పంట రుణాలు ఏదైతే చేస్తున్నారో రెండు లక్షల రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వ హామీని ఇంతవరకు అరకొరగా కొంతమందికే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేశారు. ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరికి కూడా ఎలాంటి షరతులు లేకుండా బేషరతుగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని, అలాగే కొత్త రుణాలు కూడా ఇవ్వాలని, అలాగే పోడు భూములకు పట్టాలిచ్చి వారికి కూడా రుణ సదుపాయం చేయాలనేసి అనేక డిమాండ్లతోటి ఇరవై ఆరవ తేదీన జరిగేటువంటి కలెక్టరేట్ కేంద్రం ముందు నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మరిన్ని వార్తా విశేషాలు నిరంతరాయంగా చూస్తూనే ఉండండి మీ ఆర్టీవీ నైన్ ఛానల్లో.